హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నేను రమ్యకి తలకి ఏ నూనె వాడతానో, ఎలా తయారు చేసుకుంటాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తానండి. మేము వాడేది మాత్రమే మీకు చూపిస్తున్నాము. ఈ ఆకు వచ్చేసి గుంటగరగరాకండి. అదే గుంటగన్నాకు, గుంటగరగరాకు అని చాలామంది చాలా రకాలుగా పిలుస్తారు. మేమైతే గుంటగన్నాకు అంటాము. నానమ్మ ఓ రోజు ముందే తీసుకొచ్చిందండి. తీసుకొచ్చిన వెంటనే నేను ఈ నూనె అయితే చెయ్యలేదు, బద్ధకంతో పక్కన పెట్టేశాను, పాడైపోయింది అన్నమాట. ఇంకా అలాగే దీనికి మునగాకు, గుంటగన్నాకు, మందార పువ్వులు, తమలపాకు, మందారాకు, తులసాకు, మెంతులు ఇవన్నీ వేసి ఈ నూనె తయారు చేయడానికి ఈ ఆకులను అయితే వాడతాను. మెంతులు ఒకటే వేస్తాను, మిగతా అన్ని ఆకులు పువ్వు వేస్తానండి. ఫస్ట్ గిన్నెనైతే వేడి చేసుకుంటున్నాను. ఈ కొబ్బరి నూనె అండి. కొబ్బరి నూనె అయితే ఇంట్లో మేము ఆడించుకున్న నూనె, షాప్లో కొని తీసుకొచ్చిన ఆయిల్ అయితే కాదండి. కొబ్బరి ముక్కలు మేము ఎండబెట్టుకుని కొబ్బరి నూనె మిల్లులో ఆడించుకున్నాము. ఆ కొబ్బరి నూనె మాత్రమే వాడతాము, బయట కొబ్బరి నూనె మాత్రం వాడమండి మేము. ఇంకా మెంతులు వేసానండి. ఫస్ట్ అయితే గిన్నె వీటెక్కిన తర్వాత కొబ్బరి నూనె అనేది వేసుకోవాలండి. మరిగిన తర్వాత మెంతులు వేసాను. తర్వాత నూనె బాగా మరిగిన తర్వాత ఈ ఆకులు అయితే వేసుకోవాలండి. అప్పుడే ఈ నూనె బాగా పనిచేస్తుంది. ఇంకా ఇందులో వేసే ఆకులు ఇంకోసారి చెప్తానండి. మందారాకు, తమలపాకు, తులసాకు, మునగాకు, గుంటగరగరాకు, 4 మందార పువ్వులు, ఒక 10 రూపాయల మెంతులు వేసానండి. ఇవి వేసి ఇలా ఒక 10 నిమిషాలు ఈ నూనెనైతే మరిగించుకోవాలి. నేను ఆకు మంటతోనే మంట పెడుతున్నానండి. గ్యాస్ స్టవ్ మీద అయితే బాగా మరిగిపోయిద్ది. ఆయిల్ అనేది మనకి తక్కువ వస్తుంది అన్నమాట గ్యాస్ స్టవ్ మీద చేసుకుంటే. ఇలా కట్టెల పొయ్యి మీద చేసుకుంటే నూనె అనేది మనం ఎంత వేసామో, ఎంతసేపు మరగాలనేది తెలుస్తుంది. ఆయిల్ కూడా కలిసి వస్తుంది. అందుకని ఈ కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నాను. ఈ నూనె అమ్మ వాళ్ళ ఇంటికాడే ఎందుకు చేస్తున్నానంటే, అమ్మ వాళ్ళ ఇంటికాడ కావలసిన ఆకులన్నీ ఫ్రెష్గా దొరుకుతాయండి. నూనె అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పక్కన పెట్టేసుకుంటున్నాను. చల్లారిన తర్వాత అమ్మ వడగొట్టేసి డబ్బాలో అయితే వేసేసిద్ది. ఈ నూనె రమ్య అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన రోజున అమ్మ తయారు చేసిందండి. కరివేపాకు కూడా వేసిందంట. ఇప్పుడు ఇంట్లో కరివేపాకు లేదని నేనైతే కరివేపాకు వేయలేదండి. ఇంకా నూనె అయితే చల్లగా అయిపోయింది. ఈ నూనె చేయి పెట్టి పిండడం అది నాకు చిరాకండి, అందుకే అమ్మ వచ్చే వరకు ఉంచేసాను. ఈ నూనె చూడండి, గ్రీన్ కలర్లోకి భలే ఉంది, అసలు బాగుంది. ఇంటికాడ నూనె తయారు చేయడానికి ఎతుక్కోవాలండి. ఒక ఆకు ఉంటే ఒక ఆకు దొరకదు నాకు. అందుకే అమ్మ వాళ్ళ ఇంటికాడ ఇంక నూనె అయితే తయారు చేసుకుని ఎప్పుడూ తీసుకొస్తాము. కొబ్బరి నూనె కూడా అక్కడ నుండే తీసుకొస్తామండి. అలాగే ఇంకా అమ్మ రమ్య కోసమని ఇలా నూనె తయారు చేసి పంపించడం అయితే మొదలుపెట్టింది.
ఆకులతో తయారు చేసే నూనె అయితే అమ్మ వాళ్ళ ఇంటికాడ తయారు చేస్తానండి. ఉసిరికాయలు అలా వేరే వేరే వాటితో తయారు చేసే నూనెలు అయితే నేను మా ఇంటి దగ్గర తయారు చేసుకుంటానండి. అవైతే నాకు ఇక్కడ రిలయన్స్ మార్కెట్లో అన్నీ దొరుకుతాయి. ఇంకో చూడండి, అమ్మ అలా చేయి పెట్టి అయితే గట్టిగా పిండి నూనె అయితే శుభ్రం చేసిద్ది. మనం అయితే అలా చెయ్యమండి. మనం ఆ నూనె పెట్టుకోవాలంటేనే చిరాకు, అసలు పట్టుకోను కూడా నేను. తలకి పెట్టుకుని సాయంత్రమే తల స్నానం చేసేస్తాను నేను. కొబ్బరి నూనె అంటే అంత చిరాకు నాకు, తప్పదు అని పెట్టుకోవడమే. అమ్మ అయితే చక్కగా శుభ్రం చేసిద్ది. అందుకే అమ్మ వచ్చే వరకు ఆ నూనెని అయితే అలా ఉంచేసానండి. ఇంకా మా రమ్య తల్లికి నూనె అయితే రెడీ అయిపోయింది. ఈ నూనె మా రమ్యకి ఎందుకు వాడుతున్నాను అనేది తర్వాత వీడియోలో చెప్తానండి. ఈ నూనె రమ్యకి చాలా బాగా పనిచేసిందండి. అందుకే ఇంతలా తయారు చేసుకుని తీసుకొస్తున్నాను నేను. మీరు ఎవరైనా జుట్టు ఊడిపోతుంది, చుండ్రు ఎక్కువగా ఉంది, జుట్టు బలంగా లేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఈ నూనె వాడొచ్చండి.